చౌటుప్పల్ మున్సిపల్ కార్యాలయంలో ఐదు సంవత్సరాలుగా మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కార్యాలయంలో గత ఐదు సంవత్సరాలుగా మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి మరియు మౌలిక వసతులపై మీడియా సమావేశంను నిర్వహించి తెలియజేశారు మున్సిపల్ చైర్పర్సన్ వెన్రెడ్డి రాజు. అనంతరం వెన్రెడ్డి రాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సహకారంతో భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని సుమారు లక్ష మందికి ఉపయోగపడే విధంగా అభివృద్ధి పనులు నిర్వహించామన్నారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో నూట యాభై కోట్లతో మున్సిపాలిటీలో ఇరవై వార్డులలో ప్రతి వార్డుకి సుమారు పది కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి చేశామన్నారు. పది కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు శంకుస్థాపన చేసుకున్నామని తెలిపారు. పద్దెనిమిది కోట్ల రూపాయలతో చిన్నకొండూరు రోడ్డుకు శంకుస్థాపన చేశామన్నారు. సిఎస్ఆర్ ఫండ్తో నాగులకుంటను సుందరీకరణ పనులు మొదలు పెట్టామన్నారు. వైకుంఠ ధామంను మోడల్ వైకుంఠ ధామంగా రూపుదిద్దే విధంగా పనులు ప్రారంభించామని తెలిపారు. గాంధీ గ్లోబల్ సహకారంతో గాంధీ పార్కులో గాంధీ విగ్రహం ఏర్పాటు చేశామని తెలియజేశారు.
చౌటుప్పల మీడియా మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దరిదాపు ఐదు సంవత్సరాలుగా చౌటుప్పల మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా మీ అందరి ప్రజల సహకారంతో ఎన్నిక కావడం జరిగింది. ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చే క్రమంలో వారి ఆకాంక్షకు అనుగుణంగా ఐదేళ్లుగా అందరిలో ఒకటిగా అభివృద్ధిని కాంక్షిస్తూ పనిచేస్తూ ముందుకు సాగడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ఒక మంచి నాయకత్వ పటిమ, నీతి నిజాయితీతో కూడినటువంటి దిక్సూచి, విజన్ ఉన్నట్టు నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో చౌటుప్పల పట్టణాన్ని అన్ని హంగులు, మౌలిక సదుపాయాల కల్పన, ప్రధానమైనటువంటి అంశాలపై దృష్టి సారించి అంశాల వారీగా అభివృద్ధిని సాధిస్తూ అందరి సహకారం, అటు పాలకవర్గం కావచ్చు, అధికార యంత్రాంగం, ఇతర మిత్రులు, హితులు, పట్టణ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిని సాధిస్తూ ముందుకు రావడం జరిగింది.
ఐదేళ్ల కాలంలో అనేక ఆటుపోట్లు, ప్రకృతి సహకరించకపోయినా, రెండేళ్లు కరోనాతో సమస్యలు ఎదురైనా, వరదలతో ముప్పేట దాడి చేసినా ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేస్తూ ప్రజలకు ఏది అవసరమో అని అడ్వాన్స్గా ఆలోచిస్తూ ముందుకు సాగడం జరిగింది. ఇందులో భాగంగా దరిదాపు ప్రభుత్వం నుంచి కూడా మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. రాజగోపాల్ రెడ్డి గారు శాసనసభ్యు అయ్యాక అంతకుముందు అయినా కానీ తర్వాత కానీ ఇప్పుడు కానీ ఆయన సహాయ సహకారాలతోటి ఎక్కడ లేని విధంగా చౌటుప్పల చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఒక నూట యాభై కోట్ల రూపాయలతోటి అభివృద్ధిని చేపట్టుకోవడం జరిగిందని గర్వంగా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. రెండేళ్లు కరోనా సమస్య ఉత్పన్నమైన మూడేళ్ల కాలం మిగతా మూడేళ్ల కాలంలో ఎమ్మెల్యే సహకారంతో నూట యాభై కోట్ల రూపాయలు పట్టణంలో హెచ్చించి రోడ్లు, డ్రైన్లు, విద్యుత్ దీపాలు, ప్రధానమైనటువంటి లింక్ రోడ్లు, ప్రధాన రహదారుల నిర్మాణం, నీటి సమస్య పరిష్కారం తదితర అనేక అంశాలకు సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా చౌటుప్పల పట్టణ వ్యాప్తంగా వంద కోట్ల రూపాయలతోటి రోడ్లు, డ్రైన్లు పూర్తి చేసుకున్నాం. ఇది చౌటుప్పల చరిత్రలోనే మైలురాయిగా నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మున్సిపాలిటీకి సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయలు గత ఐదేళ్లుగా రోడ్లు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఇతర మౌలిక సదుపాయాలు కావచ్చు, యాభై ఐదు కోట్ల రూపాయలు హెచ్చించి రాజకీయాలకు అతీతంగా ఆ వార్డు ఈ వార్డు అని కాదు, అన్ని వార్డులు అన్ని పట్టణం మొత్తం మనదే అని ఒక ఆలోచనతోటి రాజకీయాలకు అతీతమైనటువంటి ఏ కౌన్సిలర్ ఉన్నా ఎవరున్నా కూడా ప్రజలే ముఖ్యం, ప్రజల అవసరమే అవసరాలే మనం ముఖ్యమనే ఆలోచనతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దరిదాపు తొంభై శాతానికి పైగా రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని వార్డుల్లో కొంత ఎక్కువ ఉండొచ్చు, కొన్ని వార్డులు కొంచెం తక్కువ ఉండొచ్చు. దరిదాపు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మరొక ఎనిమిది కోట్ల రూపాయలు హెచ్ఎండిఏకి సంబంధించి ప్రతిపాదనలు పంపించారు. అది ఆ అమౌంట్ వస్తే దరిదాపు రోడ్లను కూడా దరిదాపు పూర్తయ్యే అవకాశం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా లింక్ రోడ్ల నిర్మాణం కావచ్చు, మేము రాగానే పట్టణానికి సంబంధించిన లింక్ రోడ్ల నిర్మాణం చేపడితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, ప్రజలకు రవాణా సదుప సదుపాయం మెరుగుపడుతున్న ఆలోచనతోటి వలిగొండ రోడ్ నుంచి మార్కొండే గుడి వరకు, తంగడిపల్లి నుంచి బంగారుగడ్డ వరకు, హై స్కూల్ నుంచి లక్కారం వరకు లింక్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని కూడా భావించడం జరిగింది. అందులో భాగంగా ఈ రెండు రోడ్లు పూర్తి చేసుకున్నాం. హై స్కూల్ నుంచి లక్కారం వరకు రోడ్డు నిర్మించాల్సిన ఉంది. ఇక చెరువు కట్టకు సంబంధించి దరిదాపు పనులన్నీ పూర్తయినాయి. కాంట్రాక్టర్ కొంత ఆలస్యం చేయడంతో పురోగతిలో ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. యాభై ఐదు కోట్లు మున్సిపల్ నిధులైతే నలభై ఐదు కోట్ల రూపాయలు టఫ్ ఐడిసికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ ఆ నలభై ఐదు కోట్లు మున్సిపాలిటీకి సంబంధించి యాభై ఐదు కోట్లతో పాటు పట్టణంలో మంచినీటిని అన్ని ప్రాంతాలకు మళ్లించాలి, స్వచ్ఛమైన నీటిని అందించాలి, ప్రజలకు ఏదైతే కోరుకుంటున్నారో వారందరికీ కూడా నల్లల ద్వారా మంచినీరు ఇవ్వాలని సంకల్పంతో ఇరవై కోట్ల రూపాయలతోటి అమృత్ స్కీమ్ కింద అమృత్ స్కీమ్ కింద ట్యాంకుల నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. నాలుగు ట్యాంకుల నిర్మాణం జరుగుతూ ఉంది. ఒకటి లక్కారం, ఒకటి చౌటుప్పల్ పాతబస్తీ, రెండోది బంగారుగడ్డ ప్రాంతంలోని బంగారుగడ్డ తంగడిపల్లి మధ్యలో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇంకోటి తాళసింగారంలో చేపట్టాల్సి ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు మేజర్గా తంగడిపల్లి రోడ్ని వెడల్పు చేసుకోవడం జరిగింది. దాన్ని ఇంకా కొంత ఆధునీకరించి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా కాగానే వలిగొండ రోడ్డుకు పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ పది కోట్లతోటి రోడ్డు నిర్మాణ విస్తరణ త్వరలో ప్రారంభించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చిన్నకొండ రోడ్డును కూడా సంబంధించి ఆర్అండ్బి రోడ్డును కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి విస్తరించడం జరిగింది. ఇంకా కొంత పనులు పురోగతిలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. వీటితో పాటు సమగ్రమైనటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పది కోట్లతోటి చేపట్టడం జరిగింది. దరిదాపు నాలుగైదు కోట్ల పనులు పూర్తయినాయి. ఆ స్థలాన్ని కూడా గతంలో ఇది అటవీ భూమి అటవీ భూమి అని అనాదిగా చెప్తూ వచ్చారు. మనము దీని ప్రభుత్వ భూమి మనకు
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.